నమస్కారం. ప అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. మొదటి పదము పగలు, డే టైం. పగడం, కోరల్. పచ్చడి, పికిల్. పసిడి, గోల్డ్. పసుపు, టర్మరిక్. పండుగ, ఫెస్టివల్. పంటలు, క్రాప్స్. పంపిణీ, డిస్ట్రిబ్యూషన్. పంతులు, టీచర్. పందిరి, కెనోపీ. ప్రకటన, అడ్వర్టైజ్. ప్రమాదం, యాక్సిడెంట్. ప్రయత్నం, ట్రై. ప్రయాణం, జర్నీ. ప్రథమం, ఫస్ట్. సరేనండి, మరొక తరగతిలో మరొక అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు తెలుసుకుందాం. ఇప్పటికింకా సెలవు.